జీ తెలుగులో one of the super hit daily serial సాయంత్రం 6 గంటలకి టెలికాస్ట్ అవుతూ మనందరి అభిమానాన్ని సంపాదించుకుంటుంది Chiranjeevi Lakshmi సౌభాగ్యవతి. ఈ సీరియల్లో ప్రతి ఒక్కరూ కూడా వారి నటనతో మనందరి అభిమానాన్ని సంపాదించుకుంటున్నారు. ముఖ్యంగా సీరియల్లో మనీషా క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్లో మనందరినీ అలరిస్తున్న కన్నడ నటి ప్రతిభా గౌడ తన చక్కని నటనతో తెలుగువారి అభిమానాన్ని సంపాదించుకుంటున్న ప్రతిభా గౌడ న్యూ లైఫ్ని స్టార్ట్ చేయబోతోంది. కొద్ది నెలల క్రితం చంద్రశేఖర్ గౌడ అనే వ్యక్తితో ఎంగేజ్మెంట్ జరిగింది ప్రతిభా గౌడకి. మరో 2 రోజుల్లో వీరి పెళ్లి జరగబోతోంది. ప్రస్తుతం బెంగళూరులో ప్రతిభా గౌడకి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్యలో వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మెహందీ, హల్దీ, సంగీత్ ఇలా పెళ్లి పనులు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ తన సంతోషాన్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటుంది. ప్రతిభా గౌడ వెడ్డింగ్కి కొందరు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా అటెండ్ కాబోతున్నారు. ఈ వీడియోలో తన వెడ్డింగ్ సెలబ్రేషన్ ఫొటోస్ కొన్నింటిని చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగుతో పాటుగా తన మాతృభాష అయిన కన్నడలో కూడా ఎన్నో సీరియల్స్తో బిజీగా ఉన్న ప్రతిభా గౌడ మ్యారీడ్ లైఫ్లో కూడా హ్యాపీగా ఉండాలని మనం కూడా ఆల్ the బెస్ట్ని కాంగ్రాట్స్ అందించేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.